ఈరోజు మరి డ్రైనేజ్ కోసం వంద కోట్లు తెచ్చాం, ఆ డబ్బులు కూడా ఖర్చు లేకుండా వెనక్కి పంపించేశారు. ఆ రోజున మంచినీళ్ళ కోసం అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టి ఈ రోజు రిజర్వాయర్లు నిర్మాణం చేసి బందర్లో ఫిల్టరేషన్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేసి ఇంటింటికి నీళ్ల సమస్య లేకుండా చేశాం. గ్రామాల్లో కూడా ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చి వాళ్ళకి స్వచ్ఛమైన మంచినీరు ఇవ్వాలని చెప్పి ఆ రోజున ప్రణాళిక వేసుకున్నాం. కానీ అవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక ఆగిపోయినాయి. అభివృద్ధి అంటే ఏదో లేదు, బందరు అభివృద్ధి లేదు. కానీ పేర్ని నాని గారు ఆస్తులు మటుకు బాగా అభివృద్ధి చేసుకున్నాడు, అవునా కదా? ఆస్తులు చిట్టా త్వరలోనే బయట పెడతా, బయట పెట్టాక ఉంటది సినిమా. పవన్ కళ్యాణ్ గారి సినిమా చూపిద్దామా మనం? పవర్ స్టార్ దెబ్బ ఎలా ఉంటుందో చూపిద్దామా మనం? బందరు పవర్ ఎలా ఉంటుందో చూపిద్దాం. దానికి ఇవాళ అనేక మాయమంట మళ్ళీ ఇప్పుడు దొంగ సర్టిఫికెట్లు పుట్టిస్తా ఉన్నాడు. ఇళ్ళకి రోడ్డు మీద ఇల్లు వేసుకుంటే వాటికి అసలు ఎప్పటికీ రావు. చెరువు.